Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Cinema ఇండస్ట్రీలో చిన్న సినిమాల హవా స్టార్ట్ అయిపోయింది. వరుస పెట్టి చిన్న సినిమాలను రిలీజ్ చేస్తుంది ఈజీ సినిమా. కంటిన్యూగా మీరు చూస్తూ ఉండొచ్చు. ఒక పక్క సాలే అనే మూవీని రిలీజ్ చేశాం. దాని తర్వాత నెక్స్ట్ లవ్ అనే సినిమా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు అక్టోబర్ 31 యురేకా సకామికా అనే సినిమా మోర్ క్వాలిటీతో, మీరు స్టెప్ బై స్టెప్ క్వాలిటీని గమనించవచ్చు. కంటెంట్ అనేది ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్టులను బట్టి ఉంటుంది. సో క్వాలిటీ వైజ్ ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ముందుకు వెళ్తుంది ఈజీ సినిమా. సో అదే ప్రాసెస్లో యురేకా సకామికా సినిమా రిలీజ్ తర్వాత నెక్స్ట్ రిలీజ్ SPARK అనే సినిమా లైనప్లో ఉంది. ఈ సినిమా రిలీజ్ ఫంక్షన్ మన తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో Nov -2nd, November 2వ తేదీ మధ్యాహ్నం 1:30 నుంచి ఈవినింగ్ 6:37 వరకు ఫంక్షన్ ఉంటుంది. ఇది చిన్న సినిమాలు, ఇంత ఇంత చిన్న సినిమాలు రిలీజ్ ఫంక్షన్ ఇంతసేపు ఎలా హోల్డ్ చేయగలుగుతున్నారంటే అదే మ్యాజిక్. 1:30 నుంచి 6:37 వరకు మనం తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో ఉండగలుగుతున్నాము, అంతమంది హోల్డ్ అవుతున్నారు అంటే అదే ఆ విధంగా హోల్డ్ చేసి పబ్లిసిటీని చిన్న సినిమాకి కావాల్సినంత ఇస్తుంది ఈజీ సినిమా. సో దీంట్లో సినిమాకి వచ్చే ఆడియన్స్ కావచ్చు, అంటే రిలీజ్ ఫంక్షన్కి వచ్చే ఆడియన్స్ కావచ్చు, ప్రెస్ పీపుల్ కావచ్చు, అందరికీ డబ్బులు వస్తాయి. డబ్బుల సందడి ఈ ఫంక్షన్లో ఉంటుంది, రిలీజ్ ఫంక్షన్లో. సో ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ఏమో మీకు 100 రూపాయలు వచ్చేది 1000 రూపాయలు రావచ్చు, 2000 రావచ్చు, 5000 రావచ్చు, 10,000 రావచ్చు ఫంక్షన్ అయిపోయేలోపు. సో రిలీజ్కి ప్రతి ఒక్కరూ చిన్న సినిమా రిలీజ్లకి, SPARK ఈవెంట్కి Nov -2nd ప్రతి ఒక్కరూ రావాలని. నాకు తెలిసి SPARK ఈవెంట్ హోరెత్తిపోతుంది, మొత్తం థియేటర్ అంతా కిక్కిరిసిపోతుంది. ఈ జనాల ఉక్కిరి బిక్కిరి మధ్య చిన్న సినిమాలు ఇంకా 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 సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలు ఏంటి, ఈ రేంజ్ ఫంక్షన్లు ఏంటి, ఈ రేంజ్ సినిమా రిలీజ్లు ఏంటి అని చెప్పేసి షాక్ అయ్యే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాల హవా స్టార్ట్ అవ్వాలి. కొత్త కొత్త కంటెంట్స్తో ఎంతోమంది ఫిల్మ్ మేకర్స్ సినిమాలు చేసి కూడా రిలీజ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరికీ అక్షయ పాత్ర ఈజీ సినిమా. సో దీని తర్వాత లైనప్ ఏంటి అనేది సో నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ ఇస్తాను. సో Nov -2nd అయితే SPARK ఈవెంట్ ఉంటుంది.
ఎక్కడెక్కడి నుంచో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరూ పొలోమని డిస్టిక్ వైజ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, చెన్నై, బెంగళూరు నుంచి కూడా వస్తున్నారు. సో చిన్న సినిమాకి సపోర్ట్ చేయాలి. చిన్న సినిమా బాగుండాలనుకునే ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మీలో కూడా ఉంటారు. మీరు కూడా సినిమా ఇండస్ట్రీకి వచ్చి డెవలప్ కావాలనుకుంటూ ఉంటారు. ఇలాంటి ఫంక్షన్స్కి రండి. వస్తే ఏంటంటే ఎంతోమంది పరిచయం అవుతారు. మీరు ఎక్కడెక్కడి నుంచో కొత్త కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్ పరిచయం అయితే ఆ పరిచయాల ద్వారానే ఎన్నో ప్రాజెక్టులు చేస్తారు మీరు. సాలే ఫంక్షన్కి వచ్చిన ఆర్టిస్టులు, టెక్నీషియన్ ఇప్పుడు ఆల్రెడీ మనం ఎన్నో ప్రాజెక్టులు చేస్తున్నారు. అలా కనెక్టివిటీ పెరిగిపోతుంది. ఇంట్లో కూర్చుంటే ఏం రాదు. టీ కాఫీ తాగుతూ కూర్చుంటూ ఇలా వీడియోలు చూసుకుంటూ కూర్చుంటే ఏం రాదు. లేవాలి, కదలాలి, సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టాలి. అప్పుడే మీ టాలెంట్ సినిమా ఇండస్ట్రీకి తెలుస్తుంది. లేచి పరుగు మొదలెట్టు. పరుగు మొదలెట్టి సినిమా ఇండస్ట్రీలో నువ్వు ఒక ఆర్టిస్ట్వా, టెక్నీషియన్వా ప్రూవ్ చేసుకునే బాధ్యత నీదే. ఇప్పటికి కూడా లేదు నా ఇంటి దగ్గరికి అవకాశాలు రావాలి, తలుపు తట్టే అవకాశాలు అంటే ఎవడివ్వడు. నువ్వే లేయాలి. ఇన్ని అవకాశాలు క్రియేట్ అవుతుంటే పీకడానికి ఇంట్లో కూర్చోవడం. లేచి అడుగులు ముందుకు వేయి. సినిమా ఇండస్ట్రీలో నీ దమ్మేంటో చూపించు. SPARK event November 2nd, November 2nd SPARK event జరుగుతోంది. సో ఈ ఫంక్షన్కి వచ్చేసి మీరు ఒక ఆర్టిస్టా, టెక్నీషియనా ప్రూవ్ చేసుకోవడానికి కావలసినంత మంది కాంటాక్ట్స్ మీకు దొరుకుతాయి. వచ్చేయండి, సినిమా ఇండస్ట్రీలో డెవలప్ అవ్వండి. Don't miss November 2nd Spark event జరుగుతుంది. Release function November 2nd, Telugu film chamber 1:30కి అంతా వచ్చేసేయండి. మీకు దానికి మ్యాప్ కావాలి అనుకుంటే సింపుల్గా గూగుల్లో తెలుగు ఫిలిం ఛాంబర్ కొడితే డైరెక్ట్ గూగుల్ మ్యాప్ దొరుకుతుంది. డైరెక్ట్గా మీరు వచ్చేయచ్చు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. 1:30కి అక్కడ ఉండండి. ఈవినింగ్ 6:30-7 వరకు హోల్డ్ అవ్వడానికి ప్లాన్ చేసుకోండి. సో మీకు ఎక్కడ బోర్ కొట్టకుండా 5-6 గంటలు చిన్న సినిమాని, ఫంక్షన్ని మనం హోల్డ్ చేయగలుగుతున్నామంటే అది మన గొప్పతనం కాదు, చిన్న సినిమా గొప్పతనం. Thank you so much and love you all. Me Varanasi Surya. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్కి వచ్చేయండి. ఈ సినిమా గ్రూప్లోకి తీసుకోవడం జరుగుతుంది. గ్రూప్లో కూడా మీకు విత్ కమ్యూనికేషన్ ప్రతిదీ కాంటాక్ట్ నెంబర్స్ ఎవరిని మీకు అప్డేట్ అయిపోతాయి. November 2nd SPARK ఈవెంట్కి వచ్చేసి సినిమా ఇండస్ట్రీలో నేను ఉన్నాను అని ఒక ఆర్టిస్ట్గా, టెక్నీషియన్గా ప్రూవ్ చేసుకోండి. నా పేరు Varanasi Surya @easycinema. Thank you so much.